Polycet twenty four admission counselling ప్రక్రియ ప్రారంభమైంది. ఒంగోలులోని డీఏ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో అడ్మిషన్ కౌన్సిలింగ్ నిర్వహించారు. ఇన్ఛార్జి ప్రిన్సిపల్ మెహర్ బాబా ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ జరిగింది. తొలి రోజు ఒకటి నుండి పన్నెండు వేల ర్యాంకు సాధించిన విద్యార్థులకు అడ్మిషన్ కౌన్సిలింగ్ చేపట్టారు. జూన్ మూడవ తేదీ వరకు కౌన్సిలింగ్ ప్రక్రియ జరగనుంది. పాలిసెట్ అడ్మిషన్ కౌన్సిలింగ్ కు విద్యార్థులు ర్యాంకుల వారీగా హాజరయ్యారు. సర్టిఫికేట్ల పరిశీలన, ర్యాంకు కార్డులను చూశారు. కౌన్సిలింగ్ అనంతరం విద్యార్థులకు వారు కోరుకున్న ట్రేడ్లో సీట్లు కేటాయించనున్నారు.
డిఏ ప్రభుత్వ పాలిటెక్నిక్ ఒంగోలు నందు ఈ రోజు నుంచి POLYCET twenty twenty four admissions counselling ప్రక్రియ అనేది జరుగుతూ ఉంది. సో ఈరోజు ఒకటి నుంచి పన్నెండు వేల ర్యాంక్ వరకు, తర్వాత ఇరవై ఎనిమిదో తేదీ పన్నెండు వేల నుంచి ఇరవై ఏడు వేల ఇరవై ఏడు వేల ర్యాంక్ వరకు, ఇరవై తొమ్మిదో తేదీ ఇరవై ఏడు నుంచి ఇరవై ఏడు వేల నుంచి నలభై మూడు వేల ర్యాంక్ వరకు, ముప్పయో తేదీ నలభై మూడు వేల ఒకటి నుంచి యాభై తొమ్మిది వేల వరకు, ముప్పై ఒకటో తేదీ యాభై తొమ్మిది వేల ఒకటి నుంచి డెబ్బై ఐదు వేల వరకు, ఒకటో తే ఒకటి జూన్ ఫస్ట్ రోజున డెబ్బై ఐదు వేల ఒకటి నుంచి తొంభై రెండు వేల వరకు, జూన్ రెండో తేదీన తొంభై రెండు వేల ఒకటి నుంచి లక్ష ఎనిమిది వేల వరకు, మూడో తేదీన లక్ష ఎనిమిది వేల ఒకటి నుంచి చివరి ర్యాంక్ వరకు కూడా ఇక్కడ కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది.
పన్నెండు
సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అయ్యేటువంటి వాళ్ళు ఫీజు ఫీజు రెసిప్ట్ తీసుకొని రావాలి. ఫీజు అనేది ఓసీలకు ఆన్లైన్ ద్వారా పే చేయొచ్చు.
రసీదు ఏడు వందలు
వెబ్సైట్లో ఏడు వందల రూపాయలు పే చేయాలి. అదే ఎస్సీ ఎస్టీస్కి
రెండు వందల యాభై రెండు యాభై
రెండు రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. సో ఆ పే చేసినటువంటి రసీదు, దాని తర్వాత పాలిసెట్ రాసినటువంటి hall ticket, rank card, S S C marks memo, fourth class నుంచి టెన్త్ క్లాస్ వరకు ఎక్కడైతే చదువుతారో ఆ చదివిన చోట స్టడీ సర్టిఫికేటు, అదేవిధంగా caste certificate, income certificate, ration card, Aadhaar card.
OC అంటే ఈడబ్ల్యూఎస్
ఓ ఓసీస్కి అయితే ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా ఉంది. ప్రతి చోట ఆరు సీట్లు అనేది వాళ్ళకి కేటాయించబడుతుంది. కాబట్టి ఈడబ్ల్యూఎస్ ఈ twenty four twenty five ఈ అకాడమిక్ ఇయర్కి సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది financial year financial year twenty twenty four twenty ఫైవ్కి సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది ఎంఆర్ఓ దగ్గర నుంచి తీసుకొని రావాల్సి ఉంటుంది.
twenty four twenty five finance April తర్వాత April తర్వాత.
వాళ్ళకి ఆ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా వర్తిస్తుంది. సో ఈ విధంగా ఈ రోజు నుంచి మూడో తేదీ వరకు కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. తర్వాత special categories N C C, sports, sports and games, తర్వాత క్యాప్ ఇలాంటివి ఏవైనా రిజర్వేషన్ ఉన్నట్లయితే వాళ్ళు గవర్నమెంట్ పాలిటెక్నిక్ బెంజ్ సర్కిల్ విజయవాడ నందు అటెండ్ కావాల్సి ఉంటుంది. వాళ్ళకి ముప్పై ఒకటి నుంచి రెండు వరకు ఎన్సిసి కౌన్సిలింగ్ జరుగుతుంది. అదేవిధంగా మూడో తేదీన క్యాప్, పీడబ్ల్యూడి కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. సో అదేవిధంగా చేయించుకున్న వాళ్ళకి లాగిన్ ఐడి, పాస్వర్డ్ వస్తుంది. దాన్ని బేస్ చేసుకొని ముప్పై ఒకటి మే ముప్పై ఒకటి నుంచి ఐదో తేదీ వరకు ఆప్షన్స్ అనేవి ఎక్సర్సైజ్ చేసుకోవాలి. అంటే వాళ్ళు ఏ కాలేజీలో చేరాలో ఆ కాలేజీ ఆ సంబంధించినటువంటి సీటు ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఆప్షన్స్ అనేవి ముప్పై ఒకటి ఒకటో తేదీన ఒకటి నుంచి యాభై వేల వరకు, రెండు జూన్ రెండు నుంచి మూడో తేదీ వరకు యాభై వేల నుంచి తొంభై వేల వరకు, తర్వాత నాలుగు ఐదు తేదీల్లో తొంభై వేల నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు ఆప్షన్స్ అనేవి ఎక్సర్సైజ్ చేసుకోవాలి. సో ఆప్షన్స్ ఏమైనా చేంజ్ చేసుకోవాలనుకుంటే ముప్పై ఒకటి నుంచి ఐదు వరకు ఆప్షన్స్ పెట్టుకున్న వాళ్ళు ఆప్షన్స్ ఏమైనా చేంజ్ చేసుకోవాలి, ఆర్డర్ చేంజ్ చేసుకోవాలి, లేదా బ్రాంచ్ చేంజ్ చేసుకోవాలి, లేదా కాలేజ్ చేంజ్ చేసుకోవాలని ఏమైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా ఐదో తేదీ జూన్ ఐదో తేదీన ఆప్షన్స్ చేంజ్ చేసుకునేటువంటి వెసులుబాటు కల్పించడం జరిగింది. సో అదేవిధంగా ఫైనల్గా జూన్ ఏడవ తేదీన సీట్స్ అనేవి అలాట్మెంట్ అనేది జరుగుతుంది. కమిషనర్ గారి ఆధ్వర్యంలో జూన్ ఏడు సీట్స్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది.
టెన్త్ నుంచి క్లాస్.
జూన్ టెన్త్ నుంచి క్లాస్ వర్క్ అనేది జరుగుతుంది. డౌన్లోడ్ చేసుకొని H T T P S A P N I C dot in లో నుంచి ఏడవ తేదీ సాయంత్రం ఆరు గంటల తర్వాత అలాట్మెంట్ ఆర్డర్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వచ్చినటువంటి కాలేజీలో సర్టిఫికేట్స్తో పాటుగా.